Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. India welcome back to another weekend vlog. ఈ రోజు Saturday vlog ని షేర్ చేస్తున్నాను. ప్రతిరోజు మాకు టీతో డే స్టార్ట్ అవుతుంది, కానీ ఈ రోజు హాట్ వాటర్తో డే స్టార్ట్ అయిందనమాట. ఏమంటే ఈ చలి వల్ల అందరికీ గొంతుకు పట్టేసింది. తప్పదు, ఇంకా కొన్ని రోజులు హాట్ వాటర్ తీసుకుంటేనే మంచిది. ఇంకా ప్యారలల్ గా బట్టలు కూడా వాషింగ్ కి వేసేసాను. యాక్చువల్ గా వీకెండ్స్ నేను ఇలాంటి పనులు ఏవి పెట్టుకోను. వాషింగ్, క్లీనింగ్ లాంటివి ఏవి ఉన్నా మండే చూసుకుంటాను అనమాట. కాకపోతే ఈసారి మండే కొంచెం బిజీగా ఉంటానేమో అనిపించింది, అందుకనే ఇంకా సాటర్డేనే పెండింగ్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుంటున్నా. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లవర్ ఏంటి అంటే సన్నజాజుల విరజాజుల, మీకు తెలిస్తే గనుక కమెంట్స్ లో చెప్పండి. లాస్ట్ టైం నర్సరీలో సన్నజాజుల మొక్క, విరజాజుల మొక్క రెండు తెచ్చుకున్నాను. కాకపోతే ఏది ఏంటి అనేది డిఫరెన్స్ వేరియేషన్ నాకు తెలియట్లేదు అనమాట. సో అందుకనే అడుగుతున్నా, ఇన్ కేస్ ఎవరికైనా తెలిస్తే కమెంట్స్ లో చెప్పండి.
పోయిన నెల కూడా బౌన్సే కదా. పోయిన నెల బౌన్స్ విజిట్ చేయలేదా? కస్టమర్ స్టేటస్ ఏమి తెలియలేదు నీకు?
అట్లా ఎట్లా పెడతారు? ఎక్కడ వచ్చాడు ఇవన్నీ? ఏ షర్ట్ వేసుకోరా, షర్ట్ వేసుకురా.
ఏంటిది? అది డీటెయిల్ కూడా ఉండదు కదా ప్రింటరా?
ఇంకా అలా ముగ్గురం ఆరాంగా కూర్చొని హాట్ వాటర్ తాగేసాము. ఇంకా మా అత్తయ్య గారికి మాత్రం కాఫీ మిక్స్ చేసి ఇచ్చాను. Because ఆవిడ ఎంత చెప్పు ఏం చెయ్యు మాట వినే రకం కాదు. సో చేసేది ఏం లేక ఇంకా కాఫీ మిక్స్ చేసి ఇచ్చేసా. అండ్ నెక్స్ట్ ఇంకా దోశల్లోకి చట్నీ కోసమని అల్లం కట్ చేస్తున్నాను. ఇప్పుడు అందరికీ దగ్గుగా ఉండింది, సో అల్లం చట్నీ చేసుకుంటే బాగుంటుంది అనిపించి ఇంకా అది ప్రిపేర్ చేస్తున్నాను. ఈ అల్లం పచ్చడి వన్ మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా అలానే ఇన్స్టెంట్ గా కూడా మనం చట్నీ లాగా చేసుకోవచ్చు అనమాట. సరే, ఇంకా ఈ చట్నీ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఫస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ అల్లంని నీట్గా వాష్ చేసి చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ చింతపండు తీసుకొని అది హాట్ వాటర్లో నానబెట్టాలి. ఇంకా తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఇంకా అలానే ఎండుమిరపకాయలు కూడా తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులో ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు నువ్వుల నూనె తీసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అల్లం ముక్కలన్నీ యాడ్ చేసేసుకోవాలి. అల్లం మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి జాగ్రత్తగా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. Because అల్లం సరిగ్గా వేగకపోతే చట్నీ టేస్ట్ అంత బాగుండదు. అల్లం ఫ్రై అయిన తర్వాత ఇందాక చెప్పిన పోపు దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసి మంచిగా అన్ని ఫ్రై అయినంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి.
అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఇంగు యాడ్ చేసి ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోని మనం ముందుగా నానబెట్టిన చింతపండు అంతా యాడ్ చేసుకోవాలి. ఇంకా అలానే మనం ఫ్రై చేసి పెట్టిన అల్లం మిశ్రమం అంతా యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పుతో పాటు ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర ఆర్గానిక్ బెల్లం పౌడర్ ఉంది కాబట్టి అదే యూస్ చేస్తున్నాను. ఇన్ కేస్ వాటర్ అవసరమైతే మనం వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టాం కదా, సో ఆ హాట్ వాటరే యూస్ చేస్తూ ఇలా స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. నార్మల్గా అప్పటికప్పుడు అల్లం చట్నీ ప్రిపేర్ చేశారనుకోండి, డైరెక్ట్గా ఇలా సర్వ్ చేసేసుకోవచ్చు. బట్ ఇన్ కేస్ ప్రిజర్వ్ చేసుకోవాలి ఒక వన్ మంత్ పాటు అనుకుంటే గనుక ఇలా బాండీలో ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనె యాడ్ చేసి పచ్చడంతా యాడ్ చేసేసుకోవాలి. సో ఈ పచ్చడిలోకి మొత్తం ఆయిల్ ఇన్ఫ్యూజ్ అయిపోతుంది. Then ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, అల్లం చట్నీ రెడీ. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో కానీ టిఫిన్స్లోకి అయితే ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. అండ్ ఈ చట్నీ లాస్ట్లో కావాలంటే మీరు తాలింపు కూడా పెట్టచ్చు, కాకపోతే నేను జస్ట్ ఆయిల్లోని అలా ఫ్రై చేసేసాను అంతే. ఇది వన్ మంత్ పాటు స్టోర్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి చల్లగా అయిన తర్వాత మాత్రమే డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. అండ్ మెయిన్గా డబ్బాలో ఎక్కడ వాటర్ ఉండకూడదు. ఎప్పుడు సర్వ్ చేసినా డ్రై స్పూన్ పెట్టాలి కానీ తడి స్పూన్ పెడితే ఈ చట్నీ పాడైపోతుంది. అంతే, యమ్మీ యమ్మీ అల్లం చట్నీ రెడీ. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా అలా ఒకరి తర్వాత ఒకరికి బ్రేక్ఫాస్ట్ వేసి పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా ఈ వాషింగ్ మిషన్లో బట్టలన్నీ తీసి కొంచెం వాటర్ డ్రైన్ అవుట్ అవడానికి అని చెప్పేసి గేట్ మీద వేసి పెట్టాను. ఈ లోపే బుజ్జి బంగారం స్కూల్కి వెళ్ళాలి. ఏమంటే వాడికి స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్.
అట్లా ఆ విధంగా మాట్లాడే వాళ్ళైతే నన్ను అక్కడికి పంపే పంపనంటారు. పరిగెట్టకు, నడు.
Again Monday we should come. Okay madam, మీరు రండి, మీకు ఏ కాంప్లైంట్ రాస్తుంది. కానీ కాసేపు టీచర్ తన్విత పేరెంట్ you వస్తుంది, మాట్లాడుతుంది.
ఈ సెమిస్టర్ టైంలో వాడికి లాస్ట్ ఎగ్జామ్కి ఫీవర్ అనమాట. సో లాస్ట్ హిందీ ఎగ్జామ్ అయితే వాడు సరిగ్గా అటెండ్ చేయలేదు, అందుకనే జస్ట్ బార్డర్ పాస్ అయ్యాడు. దానివల్ల లాస్ట్ సెమిస్టర్కి ఇప్పటికి ఒక త్రీ పర్సెంటేజ్ అయితే తగ్గింది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది బుజ్జి బంగారం క్లాసు. మంచిగా పీటీఎం అంతా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మా చిన్న పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. లేదు, జస్ట్ ఒకసారి అలా కనిపించొద్దామని చెప్పేసి వెళ్ళాము. అప్పటికి టైం ట్వెల్వ్ అలా అయిపోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళి మళ్ళీ వంట చేసుకోవాలి కాబట్టి ఎక్కువసేపు ఏమి ఉండలేదు. వెంటనే ఇంకా బయలుదేరి ఇంటికి వచ్చేసాం. బయట చాలా ఎండగా ఉండింది. అండ్ మార్నింగ్ నేను టిఫిన్ తినకుండా వెళ్ళాను అనమాట. ఈ వచ్చే వేలో ఫుల్ ఆకలేసింది, అందుకనే ఇంకా బాదం మిల్క్ తో పాటు అదేంటి స్వీట్ బన్ కూడా తీసుకున్నాను.
Ice cream.
ఇంకా అలా ఇంటికి రాగానే ఫస్ట్ రైస్ పెట్టేశాను. నెక్స్ట్ అయితే పొటాటో ఫ్రై చేస్తున్నా. యాక్చువల్గా సాంబార్ కూడా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఎండలో నడుచుకొని వచ్చాను కదా, చాలా నీరసంగా అనిపిస్తుంది. అందుకనే జస్ట్ పొటాటో ఫ్రై చేశాను. అది ఉంటే అట్లీస్ట్ పెరుగన్నంతోనైనా తినేయొచ్చు కదా. ఇంకా తర్వాత వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ డాడీ వాళ్ళకి కాల్ చేసి మాట్లాడుతూనే లంచ్ చేసేసాము. ఇంకా తర్వాత నేను బుజ్జి బంగారం పడుకునేసాం. మళ్ళీ ఈవినింగ్ లేచి ఫ్రెష్ అయిన తర్వాత ఇప్పుడైతే పూజ చేసుకుంటున్నాము.
సదా వెంకటేశం స్మరామి స్మరామి. ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశం క్షమస్తత్వం.
అబ్బా, నాకు ఈ సాంగ్ అంటే చాలా ఇష్టము. ప్రతిరోజు ఈ పాటలు నేను వింటాను. బట్ పర్టికులర్ గా సాటర్డే రోజు ఆ సాంగ్ విన్నప్పుడు ఒక డిఫరెంట్ వైబ్ ఉంటది. ఎంతమందికి నాలాగే ఈ సాంగ్ అంటే ఇష్టమో కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇన్ కేస్ మీకు ఈ స్తోత్రం గురించి తెలియకపోతే యూట్యూబ్ లో వెంకటేశ్వర స్వామి స్తోత్రం అని చెప్పి ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. మొత్తం ఆ స్తోత్రం అంతా వినిన తర్వాత మీకు చాలా పీస్ఫుల్ గా ఎక్కడలేని ప్రశాంతతగా అనిపిస్తుంది.
నేను చెప్పడం కాదు, ఒకసారి మీరే ఆ సాంగ్ వింటే తెలుస్తుంది. నెక్స్ట్ ఇంక ఇక్కడైతే నేను బుజ్జి బంగారం కలిసి పూజ చేసేసాం. ఇంట్లో ఫ్లవర్స్ లేవు. నాకు ఎప్పుడైనా మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి అన్నప్పుడు ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయా లేవా అని ఆలోచించను. అట్లీస్ట్ ఒక చిన్న బెల్లం ముక్కైనా నైవేద్యంగా పెట్టి దీపారాధన చేసుకుంటాను. మరి ఆ పూజ దేవుడికి చెందుతుందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే ఆ దీపారాధన చేసిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ I believe ఏ దేవుడైనా సరే నువ్వు పూజలో పువ్వు పెట్టలేదు అందుకే నీ పూజ పనికిరాదు అని చెప్పరు. ఎంతో గ్రాండ్ గా ఎక్కువ పువ్వులు పెట్టి పూజ చేశామా అన్నది ఇంపార్టెంట్ కాదు, నువ్వెంత మనస్ఫూర్తిగా నీ మనసును అర్పించి పూజ చేశావు అన్నది ఇంపార్టెంట్. నేనైతే అదే బిలీవ్ చేస్తా. ఇప్పుడు పువ్వులు ఎక్కువ ఉన్నాయనుకోండి, మంచిగా పువ్వులన్నీ పెట్టి దీపారాధన చేసుకుంటాము. లేని రోజు కూడా అలానే దీపారాధన చేయాలి అని చెప్పడమే నా ఇంటెన్షన్. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇల్లంతా ధూపం ఇచ్చేసాను. నెక్స్ట్ అయితే నేను యాక్చువల్గా ఈరోజు శారీ కట్టుకుందాం అనుకున్నా, కానీ ఎందుకనో ఇంకా కట్టాలి అనిపించలేదు, నీరసంగా ఉండింది. అందుకే నేను ఇంకా శారీ తీసింది తీసినట్టే మళ్ళీ మడత పెట్టి పెట్టేస్తున్నా. నెక్స్ట్ ఇంక ఇక్కడ మా అత్తయ్య గారిని కూర్చోబెట్టి నా వీడియోస్ అన్ని చూపిస్తున్నాను అనమాట. I think అది కార్తీక పౌర్ణమి వ్లాగ్ అనుకుంటాను. చాలా మంది మన ఛానల్లో కార్తీక పౌర్ణమి నోముల వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. Because ఎప్పుడు ఫేసెస్ చూపించని నేనే ఆ కార్తీక పౌర్ణమి వ్లాగ్ లో మంచిగా నా ఫ్యామిలీ అందరినీ చూపిస్తాను. ఆ వీడియో చాలా మందికి నచ్చుతాయి. ఇన్ కేస్ ఎవరైనా వీడియో చూడడం మిస్ అయితే గనుక ఆల్రెడీ కార్తీక పౌర్ణమి నోములకు సంబంధించి వ్లాగ్ రిలీజ్ చేశాను, ఒకసారి ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్ లోకి ఉప్మా ప్రిపేర్ చేశాను. ఆ రోజు సాటర్డే కదా, నైట్ టైం ఇంకా టిఫిన్ తింటాము. అండ్ నెక్స్ట్ మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేసిన తర్వాత మమ్మల్ని కూర్చోబెట్టి ఐస్ క్రీమ్ తినిపిస్తున్నారు. నాకు బుజ్జి బంగారానికి మాత్రమే కాదు, ఈవెన్ పప్పి కూడా ఐస్ క్రీమ్ తింటుందండి. నేను ఫస్ట్ టైం ఒక కుక్క ఐస్ క్రీమ్ తినడం చూస్తున్నాను. ఎక్కడ లేని వింతలు నాకే కనిపిస్తాయి. సో యా, ఈ వ్లాగ్ ని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then take care and bye.